తలమీద గంగమ్మతో అర్ధనారీశ్వర రూపంతో స్వయంభూగా వెలిసిన క్షేత్రం సూర్యాపేట జిల్లా మేళ్లచెరువులోని దివ్య శివలింగమిది. పుష్కర కాలానికి ఒక అంగుళం చొప్పున శివలింగం వృద్ధి చెందడం, లింగం శిరస్సు భాగం నుంచి బిలం రావడం, శివరాత్రి సందర్భంగా ఐదు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం, ఇలా ఎన్నో ప్రత్యేకతలకు నెలవైనది ఈ ఆలయం. దేవదేవుడు ఇక్కడ శంభులింగేశ్వరుడిగా భక్త సులభుడిగా పూజలు అందుకుంటున్నాడు. పంచభూతాలలో కలిసి ఉండే శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. అందులో ఒకటి మేళ్లచెరువులోని ఇష్టకామేశ్వరీ సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయం. పన్నెండో శతాబ్దంలోనే ఆలయ నిర్మాణానికి పునాది పడిందని స్థల పురాణం తెలియజేస్తోంది. పూర్వం ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులతో ఉండేది. చుట్టుపక్కల గ్రామాలకు చెందిన పశువుల కాపరులు తమ ఆవులను ఇక్కడికే మేతకు తీసుకొచ్చేవారు. వాటిని ఒకే చోట కట్టి ఉంచేందుకు ఒక కొట్టాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆవుల మందలోని ఒక ఆవు రోజూ కొట్టంలోని గుండ్రాయి మీద పాలు అభిషేకిస్తూ ఉండడాన్ని గమనించిన ఆ కాపలాదారుడు పల్లె పెద్దలకు తెలియజేయాలని బయలుదేరాడు. ఆ రోజు రాత్రే పరమశివుడు పల్లె పెద్ద అయిన గంగనబోయిన మంగన్న, బోయన్నలకు స్వప్నంలో సాక్షాత్కరిస్తాడు. తాను పరమశివుడునని, కొట్టంలో గుండ్రాయి రూపంలో కొలువై ఉన్నానని చెప్పి తనకు ఆలయాన్ని నిర్మించమని ఆజ్ఞాపిస్తాడు. శివుని ఆజ్ఞ ప్రకారం వారి తాహతకు తగ్గట్లుగా ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. పదమూడు వందల పదకొండవ సంవత్సరానికి చెందిన కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లు ఆలయంలో ఉన్న శాసనాల ద్వారా అర్థమవుతుంది. కాలక్రమేణా ఆలయం శిథిలావస్థకు చేరడంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జీర్ణోద్ధారణ చేపట్టారు. ఆలయ జీర్ణోద్ధారణ కోసం మేళ్లచెరువుకు చెందిన గుండ్లపల్లి చంద్రమ్మ అనే భక్తురాలు లక్షల విరాళాన్ని నాడు అందజేసింది. పూర్వకాలంలో ఈ ప్రాంతంలో పెద్ద చెరువు, దాని అంచు వెంబడి మేడి చెట్లు ఎక్కువగా ఉండేవి. అందుకే ఈ ప్రాంతాన్ని మేడి చెరువుగా పిలిచేవారు. అలా కాలక్రమంలో అది మేళ్ల చెరువుగా స్థిరపడిపోయింది. ఈ క్షేత్రము అనేక విశిష్టతలకు నెలవు. ప్రధానంగా ఆ పరమేశ్వరుడు శివలింగంగా ఉన్నాడు. శివలింగం వెనుక భాగాన జడను పోలిన గుర్తులు ఉండడం వల్ల అర్ధనారీశ్వరుడని పిలుస్తున్నారు. ఇక్కడి మహిమాన్విత శివలింగం పుష్కరానికి ఒక అంగుళం చొప్పున పెరుగుతూ వస్తోంది. శివలింగం ముందు భాగంలో ఏర్పడుతున్న బొట్టులాంటి ఆకారాలే ఇందుకు నిదర్శనమని పండితులు చెప్పడం విశేషం. శివలింగం శిరస్సు భాగంలో మూడు వేళ్లు పట్టేంత రంధ్రం ఉంది. దీనినే గంగమ్మ స్థానంగా కొలుస్తారు. ఇక్కడి నుండి గంగాజలం నిత్యం ఊరుతూ ఉంటుంది. ఎంత జలాన్ని బయటకు తీసినా మళ్లీ జలంతో నిండిపోతుంది. భక్తులు ఈ జలాన్ని తీర్థంగా స్వీకరిస్తారు.
ఏటా మహాశివరాత్రి పండుగ ఐదు రోజుల పాటు అత్యంత ఘనంగా జరుగుతుంది. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో ఈ ప్రాంతమంతా జనసంద్రంగా మారిపోతుంది. శివరాత్రి రోజున ప్రత్యేక పూజలు, శివలింగోద్భవ అభిషేకాలు, శివ కళ్యాణోత్సవాలు ఇక్కడ వైభవోపేతంగా జరుగుతాయి. చివరి రోజున పవలింపు సేవ కన్నుల పండుగగా జరుగుతుంది. ఏటా ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చే మహాశివరాత్రికి ఐదు రోజుల పాటు వైభవంగా జాతర చేస్తారు. జాతర రోజుల్లో పది లక్షల మంది భక్తులు క్షేత్రానికి వస్తారు. భారీ లైటింగ్ ప్రభలు చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ప్రభలపై పలు సాంస్కృతిక కార్యక్రమాలు రెండు రోజులు జరుగుతాయి. ఎడ్ల పందాలు మరో అట్రాక్షన్. ఈ పందాలను చూసేందుకు, పందాల్లో పాల్గొనేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తుంటారు. లక్షలాది మంది రైతులు వస్తారు. టన్నుల కొద్దీ బరువు ఉండే భారీ రాతి స్తంభాలను ఎడ్లకు కట్టి పోటీలను నిర్వహించి గెలిచిన గిత్తల యజమానులకు లక్షల రూపాయలు బహుమతులు ఇస్తారు. ఇక రంగస్థల కళాకారులు అలనాటి నాటకాలతో ఆకట్టుకుంటారు. ఈ పోటీలలో ప్రో కబడ్డీ పోటీలు అలరిస్తాయి. రాష్ట్ర క్రీడాకారులు పాల్గొని ఉత్సాహపరుస్తారు. పుణ్యక్షేత్రాల పుట్టినిల్లుగా mellacheruvu ప్రసిద్ధి చెందింది. ఈ శివాలయానికి వచ్చిన భక్తులు మేళ్లచెరువులోని ఉన్న మరికొన్ని విశిష్టమైన ఆలయాలు దర్శించుకోవచ్చు. ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చే వెంకటేశ్వరుడు, అరుదైన రాహుకేతు ఆలయాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లోనే ఎత్తైన పంచముఖ ఆంజనేయుడిని దర్శించుకోవచ్చు. మేళ్ల చెరువుకు సమీప గ్రామం రేవూరులో పంచపాండవుల ఆలయం, చండీపీఠ వ్యవస్థాపకుల పర్యవేక్షణలోని వనదుర్గా అమ్మవారి ఆలయం, పురాతన సంతాన సోమేశ్వర ఆలయం చూడొచ్చు. పద్మశాలి కులదైవం భావనా ఋషి ఆలయం కూడా సమీపంలోనే కొలువై ఉంది. mellacheruvu వస్తే చూసేందుకు చాలానే ఆలయాలు ఉన్నాయి.